ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఇండోర్లోని విదుర్ నగర్ డ్రైనేజ్ పక్కన ఓ శవం ఉందని ఉదయం ఆరు గంటలకు పోలీసులకు సమాచారం అందింది. సదరు వ్యక్తి డ్రైనేజీలో పడి చనిపోయాడు అనుకున్నారంతా. ఎందుకంటే అతని బైక్ కూడా ఓ పక్కకు పడిపోయి ఉంది. తలకు గాయం కనిపించింది. కాస్త మురికిగా మృతదేహం ఉండడంతో బయటకు తీసిన తర్వాత గమనించారు పోలీసులు. మొహంపై గాయమైంది. ముఖ్యంగా ముక్కుకు పెద్ద గాయముంది. నుదుటిపై గోరు గీసుకున్నట్లుగా ఉంది. అంటే దిండుతో అదిమి హత్య చేశారేమోనని పోలీసులు అనుమానించారు. ఇక మృతదేహం ఎవరిదనే గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. అప్పుడే పూజ అనే యువతి తన భర్త రూప్ సింగ్ రాథోడ్ నిన్నటి నుంచి కనిపించడం లేదు అని ఫిర్యాదు చేసింది. పూజా సింగ్ ఫిర్యాదు చేసింది, కానీ కళలో కంగారే లేదు. బాడీ లాంగ్వేజ్ కూడా చాలా నార్మల్ గా ఉంది. పోయింది నా మొగుడేలే, పెద్ద ఫరక్ పడదు అన్నట్టుగా ఉంది. వెంటనే ఎప్పుడు మిస్ అయ్యాడని వివరాలు తీసుకున్నారు. ఆ తర్వాత సాయంత్రం ఇంటికెళ్లి మీ ఆయన చనిపోయాడు, డ్రైనేజ్ పక్కన మృతదేహం పడి ఉంది, మీకెవరైనా శత్రువులు ఉన్నారా అని ఆరా తీశారు పోలీసులు. ఆ మాట వినగానే ఏడుస్తూ నా భర్త చాలా మంచివాడు, ఆయనకు శత్రువులు ఎవరూ లేరని చెప్పింది భార్య పూజ. అయితే పోలీసులకు మాత్రం అనుమానం ఎప్పుడో మొదలైపోయింది. వ్యూహాత్మకంగా పూజ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు మృతుడు రూప్ సింగ్ ఫోన్ పోలీసులకు చిక్కలేదు. అయితే పూజ ఫోన్ను పోలీసులు చెక్ చేయగా ఈమె కత్తిలాంటి ఫిగరే కాదు, పెద్ద దేశముద్రాన్ని కూడా పోలీసులకు అర్థమైంది. సైబర్ టీం డిలీట్ చేసిన వాట్సాప్ కాల్ ని, చాట్స్ ని రీట్రీవ్ చేశారు. అప్పుడే నీచాతి నీచమైన ప్రేమ కథ కమ్ క్రైమ్ స్టోరీ బయటపడింది. ఆ చండాలపు స్టోరీ ఏంటో మీరు చూడండి. ఇండోర్లోని విదుర్ నగర్ లో రూప్ సింగ్ రాథోడ్ తన భార్య పూజతో కలిసి కాపురం పెట్టాడు. గ్రామం నుంచి వచ్చి ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ కాపురం పెట్టాడు. వీరికి ఐదేళ్ల కొడుకున్నాడు. అది కూడా చాలా ఆలస్యంగా పూజకు సంతానం కలిగింది. కొడుకే జీవితంగా బ్రతుకుతున్నాడు రూప్ సింగ్. గ్రామంలో కొంత వ్యవసాయం ఉన్నా కూడా తన తండ్రి చేసి పెడుతూ ఉన్నాడు. అయితే సరిగ్గా రెండేళ్ల క్రితం ఇరవై ఏళ్ల శుభం ఇండోర్ వచ్చాడు. ఇతను చదువు కోసం తన గ్రామం నుంచి వచ్చాడు. ఇతనెవరో కాదు, పూజకు స్వయానా మేనల్లుడు, అంటే తన అన్న కొడుకు. ఇక మేనత్త సిటీలోనే ఉండడంతో ఆమె దగ్గరికే వెళ్లిపోయాడు. అయితే పూజకు మేనల్లుడి మీద కన్ను పడింది. నవనవలాడే యంగు కుర్రాడిని మెల్లిగా మాటల్లోకి దింపి రొమాన్స్ లోకి దించేసింది. ఇంకేముంది, ఇటు శుభం కత్తిలా ఉండే మేనత్తతో అక్రమందం మొదలుపెట్టాడు. మొదట అత్త అనుకుంటూ శుభం ఇంటికి వచ్చేవాడు. ఆమెకు దగ్గర బంధువు కావడంతో పూజ భర్త రూప్ సింగ్ కూడా అనుమానించలేదు. అతనికి మర్యాద కూడా చేసేవాడు. చిన్న చిన్న పనులు ఏవైనా ఉన్నా కూడా పూజ తన మేనల్లుడికి చెప్పి చేయించుకునేది. మరోవైపు శుభం మంచివాడనుకున్నారు రూప్ సింగ్. అయితే భర్త ఉద్యోగానికి వెళ్ళగానే వచ్చి ప్రియురాలైన అత్తతో ఎంజాయ్ చేసేవాడు. ఇద్దరు రోజంతా ఇంట్లోనే గడిపేవారు. సాయంత్రం మళ్లీ రూప్ సింగ్ ఇంటికి వచ్చే సమయానికి తన రూమ్ కి వెళ్లిపోయేవాడు. ఒకవేళ ఉన్నా కూడా రూప్ సింగ్ అనుమానించేవాడు కాదు. ఎందుకంటే రూప్ సింగ్ కొడుకును బాగా ఆడించేవాడు శుభం. తన బైక్ పై తిప్పుతూ ఐస్ క్రీంలు కొనిపెడుతూ ఉండేవాడు. ఇలా ఏడాది పాటు అలా రెచ్చిపోయారు. కానీ శుభంతో ఫోన్లో మాట్లాడుతూ ఓ రోజు దొరికిపోయింది పూజ.
మామూలుగా కాకుండా కాస్త వెరైటీగా తేడాగా మాట్లాడుతూ ఉండడంతో ఏంటి అని నిలదీశాడు భర్త. నన్నే అనుమానిస్తావా, చిన్న కుర్రాడితో అక్రమందం అంటగడతావా అని భర్తనే నిలదీసింది, తిట్టింది. ఎందుకంటే సరిగ్గా రూప్ సింగ్ కి పూజకు పెళ్ళయ్యే సమయానికి శుభం వయసు పదేళ్లు మాత్రమే. దీంతో భర్త కూడా కాస్త వెనుకడుగు వేశాడు. ఎక్కడి నుంచి పూజ సీనే మార్చేసింది. అదేంటంటే పుట్టింటికి వెళ్తున్నట్లు చెప్పేది. ఇక శుభం కూడా అక్కడే ఉండేవాడు. దీంతో తనకు అక్కడ నచ్చినన్ని రోజులు ఉండి ఆ తర్వాత వచ్చేది. మరోవైపు భర్త రూప్ కూడా తన భార్యపై నిఘా పెట్టాడు. ఇక శుభం అంటే ఆమెకు పిచ్చి పెరిగిపోయింది. కొద్ది రోజులుగా శుభం లేకుండా గడపలేకపోయింది. దీంతో శుభం రహస్యంగా ఓ గదిని వారింటికి దగ్గరలోనే తీసుకున్నాడు. ఇక అక్కడే ఇద్దరు ఎంజాయ్ చేయడం మొదలు పెట్టారు. అయినా కూడా భార్య ప్రవర్తనపై అనుమానం పెరిగి గొడవ పెట్టుకునేవాడు భర్త. పూజ మాత్రం కొత్త పతివ్రత మాదిరిగా నాటకాలాడుతూ ఉండేది. కానీ భర్త మాత్రం ఓ రోజు చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాడు. ఇక ఈ భర్తతో ఎప్పటికైనా డేంజర్ అనుకుంది. అందుకే తన అడ్డు తొలగించుకోవాలనుకుంది పూజ. మొదటి ఏడాది ప్రియుడితో బాగా ఎంజాయ్ చేసింది. కానీ సెకండ్ ఇయర్ లో భర్త ఒత్తిడి పెరిగింది. కాస్త మేకప్ వేసినా సరే సంతూరు సబ్బు పెట్టి మరీ కడిగించేసేవాడు. దీంతో పుట్టింటికి వెళ్లి తన వ్యవహారం ముగించుకుని వచ్చేసేది. కానీ అలా చేస్తూ అలసిపోతూ ఉంది. లేత కుర్రాడితో ప్రేమలో పడింది. పైగా తన మేనల్లుడు. అతన్ని పిలిపించి మాట్లాడింది. జీవితాంతం తనతో కలిసి ఉంటావా అని అడిగింది. నీకోసం నేను పెళ్లి కూడా చేసుకుని మాటిచ్చేశాడు. అంతే, తన భర్తను చంపేద్దాం, నీది నాది రక్త సంబంధం, మధ్యలో నా భర్త అడ్డొస్తున్నాడని చెప్పింది. దీంతో చంపేద్దామన్నాడు శుభం. సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలకు భోజనం చేసే అలవాటు రూప్ సింగ్కు ఉంది. దీంతో ముందు తన కొడుకుకు ముందే తినిపించి నిద్రపుచ్చింది. ఆ తర్వాత నిద్ర మాత్రల పౌడర్ను అన్నం కూరల్లో కలిపేసి భర్తకు పెట్టింది. పైగా ఆ రోజు రుచికరమైన కూరలు వండింది. రూప్ సింగ్కు ఇష్టమైన కూరలు ఆలూ ఫ్రై, టమాటా పప్పు కాంబినేషన్ చేసి ఎరవేసింది. దీంతో వాటిని కడుపు నిండా తిన్నాడు భర్త. పాపం కాసేపటికే మత్తు ప్రభావానికి లోనై కంటి నిండా నిద్రలోకి జారుకున్నాడు. సరిగ్గా భర్త పడుకున్న తర్వాత రాత్రి పదకొండు గంటల వరకు తన యంగ్ లవర్ శుభంతో చాట్ చేస్తూనే ఉంది. అందరూ పడుకున్నాక రావాలని చెప్పింది. రాత్రి పది గంటల తర్వాత తన బైక్ ఇంజిన్ దూరంగా ఆపి నెట్టుకుంటూ వచ్చి పూజ ఇంటి ముందు ఆపాడు. ఇక ఇంట్లోకి వెళ్ళగానే తన యంగ్ లవర్కు కర్లాన్ దిండిచ్చింది. సరాసరి శుభం ఛాతి మీద కూర్చొని కర్లాన్ దిండితో అదమడం మొదలుపెట్టాడు. ఎంతకీ తన ఒత్తిడి సరిపోకపోవడంతో పూజ కూడా ఓ చెయ్యి వేసి గట్టిగా అదిమింది. కాసేపటికే కదలకుండా ఉండిపోయాడు రూప్ సింగ్. అయితే తన భర్త చావలేదేమో అన్న భయంతో కుక్కర్ లిడ్తో బలంగా తలపై మరోసారి బాదింది. రక్తం కారితే ఇబ్బంది అవుతుందని శుభం చెప్పాడు. చివరకు చనిపోయాడో లేదనన్న భయం వారికి కలిగింది. కానీ గుండె కొట్టుకోవడం లేదు, నాడి పట్టుకున్నా తెలియడం లేదు. చాలాసేపటి వరకు వెయిట్ చేశారు. ఆ తర్వాత శరీరం చల్లగా మారడంతో చనిపోయాడులే అనుకున్నారు. అప్పుడు ఊపిరి పీల్చుకుని ప్రియుడికి భోజనం వడ్డించింది. శుభ్రంగా తిని కాసేపు ఎంజాయ్ చేశారు. కాలనీ మొత్తం నిద్రపోయారు అని గమనించగానే భర్త మృతదేహాన్ని కష్టపడి ఇద్దరు కలిసి బైక్ మీద కూర్చోబెట్టారు. వెనుక పూజ కూర్చుంది. అయితే బైక్ పై ఎక్కువ దూరం వెళ్ళలేకపోయారు పూజా శుభం. ఆమె బరువైన తన భర్త మృతదేహాన్ని ఆపలేకపోయింది. దీంతో దారిలోనే డ్రైనేజ్లోకి మృతదేహాన్ని విసిరేశారు. ఆ తర్వాత ఇంటికెళ్లిపోయారు. అయితే కాసేపటికి మళ్లీ రూప్ సింగ్ బైక్ని తెచ్చి అక్కడే పడేసి వెళ్లిపోయాడు శుభం. మళ్లీ పూజ దగ్గరికే వెళ్ళాడు. ఆ రాత్రి కూడా మళ్లీ ఎంజాయ్ చేశారు. తర్వాత మృతదేహం బయటపడిందని కాలనీలో అలజడి మొదలు కాగానే మెల్లిగా ప్రియుడు కొడుకును తీసుకుని లాడ్జికి చేరుకుంది. తర్వాత రూప్ సింగ్ సోదరుడు పూజకు కాల్ చేశాడు. అన్నయ్య ఫోన్ కలవడం లేదని ప్రశ్నించడంతో నాకు తెలియదు, నిన్నటి నుంచి కలవడం లేదు అని చెప్పింది. మరోపక్క పూజకు ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఇక ఈ రహస్యాన్ని దాచితే ప్రమాదమని మరో నాటకానికి తెరలేపింది. సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్లి తన భర్త కనిపించడం లేదు అని కహానీలు చెప్పింది. కానీ పోలీసులు ఆమె బాడీ లాంగ్వేజ్ ని క్షుణ్ణంగా పరీక్షించారు. ముందు ఆమెను ఇంటికి పంపి ఆ తర్వాత పోలీసులు వెళ్లి విషయం చెప్పి ఆమె ఫోన్ కూడా స్వాధీనం చేసుకుని డేటా మొత్తం రీట్రీవ్ చేశారు. ఇరవై నాలుగు గంటల్లోనే మేనల్లుడిపై మోజు పెంచుకున్న మేనత్త చంపేసిందని గుర్తించారు. పోలీసులు అరెస్టు చేసినా తన జీవితం శుభంతోనే తాము పెళ్లి చేసుకుంటామని చెప్పడం ఇక్కడ విశేషం. వలపు ఎరవేసి చదువుకునే కుర్రాడిని శృంగారం కోసం వాడుకుని చివరకు జైలుకు వెళ్లేలా చేసింది. ఆంటీ కోసం వెర్రి పుష్పం అయిపోయాడు శుభం. ఇద్దరూ జైలుకు వెళ్లడంతో శుభం కార్డు పడిపోయింది. పాపం కొడుకుని మాత్రం బంధువులు చేరదీశారు, తండ్రి లేని వాడిని చేశారు. మరి ఈ పూజను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.